నమస్తే, BTV7 న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, PCC chief YS Sharmila Kadapa Vaikapa MP అభ్యర్థి అవినాష్ రెడ్డిపై విరుచుకుపడ్డారు.
ఎంపీ అవినాష్ రెడ్డి గారు ఒక్కసారైనా పార్లమెంటులో ఒక్కసారైనా మన కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసం మాట్లాడా? ఈయన అమాయకుడట, చిన్నపిల్లోడట, మాట్లాడలేడట, సాక్ష్యాలు తుడిచేస్తుంటే చూస్తూ ఊరుకుంటాడట. ఈసారి చిన్నపిల్లాడు వదిలేశారు లెక్క అంటుంది. అమ్మా, వీళ్ళు చిన్నపిల్లలు కాదు, వీళ్ళు అమాయకులు కాదు. అన్నా, హత్య జరిగిన రోజున మాకు కూడా తెలియదు ఎవరు చంపారు. కానీ సిబిఐ వచ్చి ఎంక్వైరీ చేసి సాక్ష్యాలు ఆధారాలు అన్నీ చూపుతుంది అవినాష్ రెడ్డి గారి హస్తం ఉంది అని. గూగుల్ మ్యాప్స్లో అట హత్య చేసిన వాళ్ళు, హత్య చేయించిన అవినాష్ రెడ్డి ముందు రోజు కలుసుకున్నారు, ఒకే లొకేషన్ చూపుతుంది, ఆ రోజు కలుసుకున్నారు, ఒకే లొకేషన్ చూపుతుంది అని సాక్ష్యాలు బయట పెట్టింది సిబిఐ. అలాగే ఫోన్ కాల్ రికార్డ్స్, చంపిన వాళ్ళు, చంపిన అవినాష్ రెడ్డి గారు, చంపించిన అవినాష్ రెడ్డి గారు అంతకు ముందు రోజు ఫోన్లు మాట్లాడుకున్నారు, ఆ రోజు కూడా ఫోన్లు మాట్లాడుకున్నారు, రాత్రి కూడా వాళ్ళ యాక్టివిటీ ఉంది అని సిబిఐ ఆధారాలతో సహా చూపిస్తుంది. డబ్బులు మారాయి, 40 కోట్ల కంట మాట్లాడుకున్నారు. ఎవరి దగ్గర ఉంటుందమ్మా అంత డబ్బు? అవినాష్ రెడ్డి గారు కాకపోతే ఎవరు చంపినట్టు, ఎందుకు చంపినట్టు? 5 కోట్లు డబ్బు కూడా తీసుకున్నారు అని సిబిఐ ఆధారాలు చూపుతుంది. ఇన్ని సాక్ష్యాలు ఆధారాలు ఉండి కూడా 5 సంవత్సరాలుగా ఇప్పటి వరకు ఒక్క చెయ్యి కూడా పడలేదు అవినాష్ రెడ్డి గారి మీద. ఎందుకని? ఎందుకంటే సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే అధికారాన్ని అడ్డేసి మరీ కాపాడుతున్నారు కాబట్టి. సిబిఐ కర్నూలు వరకు వెళ్ళింది అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయాలి అని. 3 రోజుల పాటు భయభ్రాంతులకు గురి చేశారు పోలీసుల్ని, మూకల్ని అందరినీ పెట్టి అవినాష్ని 3 రోజుల పాటు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం సృష్టించి సిబిఐని ఉట్టి చేతులు పంపించేశారు. మరి అధికారం ఇచ్చింది దేనికమ్మా? ఇలాంటి హంతకులను కాపాడడానికా? దేనికిచ్చారు అధికారం? ఈ రోజు వరకు జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పలేదు. గొడ్డలి వేట్లతో 7 సార్లు నరుకుతే వివేకానంద రెడ్డి గారి ఎముకలు బయటకు వచ్చాయి, ఆయన మెదడు బయటకు వచ్చిందట, ఇల్లంతా రక్తం అయిపోయిందట. అయినా కానీ ఆ రోజు సాక్షి టీవీలో మాత్రం హార్ట్ అటాక్ అని చెప్పారు. హార్ట్ అటాక్ నడిపేది ఎవరమ్మా? జగన్మోహన్ రెడ్డి గారి భార్య. మరి ఎందుకు అలా చెప్పారు అని ఈ రోజు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు సమాధానం చెప్పారా? చెప్పలేదు. హత్య జరిగిన రోజు సిబిఐ ఎంక్వైరీ కావాలి అని జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు. తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయ్యాక సిబిఐ ఎంక్వైరీ అవసరం లేదు, సిబిఐ ఎంక్వైరీ వేస్తే అవినాష్ రెడ్డి బీజేపీ పార్టీకి పోతాడు అని సునీతమ్మకు చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది న్యాయమేనా?
ఇది న్యాయమేనా అమ్మా? ఇదే రాజశేఖర రెడ్డి బిడ్డ, ఇదే జగన్మోహన్ రెడ్డి గారి కోసం 3200 కిలోమీటర్లు పాదయాత్ర చేసింది ఆయన జైల్లో ఉంటే ఆయనను ఆయన పార్టీని నిలబెట్టడం కోసం. కానీ ఈ రోజు ఇదే షర్మిలమ్మ, ఇదే రాజశేఖర రెడ్డి బిడ్డ ఇంత అన్యాయం జరుగుతుంది కాబట్టి ఇతను వ్యతిరేకిస్తుంది. నేను రాజశేఖర రెడ్డి బిడ్డను, పులి కడుపున పులే పుడుతుంది, దేనికి భయపడేది కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ. అన్యాయం జరుగుతుంటే సహిస్తూ చూస్తున్నది కూడా కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ. ఆ రోజు అవసరం కాబట్టి పాదయాత్ర చేశాము, ఈ రోజు అన్యాయాన్ని అడ్డుకోవడం అవసరం కాబట్టి ఎదురు నిలబడింది రాజశేఖర రెడ్డి బిడ్డ. నేను చేసింది తప్ప, నేను చేసింది తప్ప.
మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు 100వ వర్ధంతి సందర్భంగా సీతమ్మధార అల్లూరి విగ్రహాన్ని పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన రాజ్యసభ సభ్యుడు గొల్ల బాబురావు, ఉత్తర వైకాపా అసెంబ్లీ అభ్యర్థి కేకే రాజు.
సార్ కనబడట్లే.
అన్నా.
ఈరోజు గొప్ప శౌర్యవంతులు, గొప్ప నిజంగా బ్రిటిష్ పరిపాలకుల్ని
అవి పక్కన పెట్టు. ఓకే సార్.
ఈరోజు గౌరవనీయులు దివంగత అల్లూరి సీతారామరాజు గారు 100వ వర్ధంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో నిజంగా ప్రజాస్వామ్యాన్ని నమ్మేవాళ్ళు, పేద ప్రజలు నమ్మేవాళ్ళు అందరూ కూడా ఈరోజు అల్లూరి సీతారామరాజు గారి వర్ధంతిని ఘనంగా చేసుకుంటున్నాం. మన విశాఖపట్నం సిటీలో ఈరోజు ఈ యొక్క వర్ధంతి అతి వైభవపేతంగా జరుగుతుంది. నేను ఒకే ఒక విషయం అల్లూరి సీతారామరాజు గురించి చెప్పాలంటే, అల్లూరి సీతారామరాజు గారు బ్రిటిష్ పరిపాలకుల్ని గజగజలాడించడమే కాకుండా ఆ రోజుల్లో మరి పేద ప్రజలైనటువంటి మన్య ప్రాంతాలకి వారికి నిజమైనటువంటి ఆ యొక్క వారికి కావాల్సినటువంటి ధైర్యం, తర్వాత వారికి కావాల్సినటువంటి శౌర్యం నేర్పినటువంటి మహానుభావుడు. అలాంటి మహానుభావుడు నిజంగా మన ఆంధ్ర రాష్ట్రంలో పుట్టడం అనేది మనందరికీ కూడా చాలా గర్వకారణం. కాబట్టి వారి యొక్క అన్ని రకాల వర్ధంతులు, జయంతులు కూడా మన విశాఖపట్నం సిటీలో వచ్చే రోజుల్లో మరి మరింత ఘనంగా జరుపుకోవాలని, వారిని గుర్తించుకునేలాగా ఒక పెద్ద భవనం కూడా కట్టాలని, అలాగే వారి కోసం అనేక విశిష్టమైనటువంటి ప్రైజెస్ కూడా మనం ఎస్టాబ్లిష్ చేయాలని మరి ఈరోజు నేను ఒక దళిత ఎంపీగా, అలాగే ఈ విశాఖపట్నం వాసిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను. మా ప్రభుత్వం తప్పనిసరిగా రేపు జూన్ 4వ తారీఖున మా ప్రభుత్వం వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం వస్తుంది. మరి గౌరవనీయులు మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సారథ్యంలో అల్లూరి సీతారామరాజు గారి యొక్క మిగతా జయంతోత్సవాలు అతి వైభవోపేతంగా తొందరలో మేమంతా జరుపుకుంటాం. తర్వాత మిగతా ఈయన ఒక క్షత్రియులకే నాయకుడు కాదు, ఒక క్షత్రియ కుటుంబానికే నాయకుడు కాదు, ఈయన మొత్తం పేద ప్రజలందరికీ కూడా నిజమైనటువంటి నాయకుడు, నిజమైనటువంటి శౌర్యశాలి, అలాగే ఎన్నో రకాలుగా ఆయన అన్ని ఆయన జీవితాన్ని ఈ దేశం కోసం, ఈ జాతి కోసం ఆయన వదిలేసినటువంటి మహానుభావుని మనం ఎల్లప్పుడూ కూడా గుర్తుంచుకోవాలని.
గిరిజనుల పెన్నిది, రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన స్వర్గీయ శ్రీ అల్లూరి సీతారామరాజు గారి 100వ వర్ధంతి సందర్భంగా ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో ఉన్న అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం వద్ద రాజ్యసభ సభ్యులు దళిత జాతి ముద్దుబిడ్డ గౌరవనీయ శ్రీ డొల్ల బాబురావు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆయన గౌరవ అతిథులుగా ఈరోజు ఆయనకి ఘనమైన నివాళులు జరిగింది. ముఖ్యంగా ఈ సందర్భంగా మనందరం కూడా ఎలాంటి మహనీయుల వర్ధంతికో జయంతికో మనం మాట్లాడి లేకపోతే నివాళులు అర్పించి చేతులు దులుపుకోకుండా ఆ మహనీయుల యొక్క ఆలోచనను, ఆశయాలను కూడా భవిష్యత్ తరాలకు తెలియజేసి వాటిని ఆచరణలోకి తీసుకొచ్చిన రోజే వారికి ఆత్మకి సంపూర్ణ శాంతి చేకూరుతుంది. ఆయన చేసిన పోరాటానికి ప్రతిఫలం దక్కుతుంది. ఈరోజు ఆయన దాడి పీడిత ప్రజానీకమైన గిరిజనుల్ని శారీరకంగా తో పాటు వారి సంపదను కూడా భయభ్రాంతులు గురి చేసి వాళ్ళని బానిసలుగా చేస్తున్న బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గిరిజనుల తరఫున పోరాటం చేసి వారికి పోరాట విద్యని, గెరిల్లా పోరాటాన్ని కూడా వాళ్ళ ఆత్మరక్షణ కోసం, మానరక్షణ కోసం, ప్రాణరక్షణ కోసం గిరిజనులకు అన్ని రకాలుగా కూడా విలువిద్య లాంటి గెరిల్లా పోరాటాన్ని నేర్పి ఈరోజు స్వాతంత్ర భారతదేశ స్వాతంత్ర పోరాటోద్యమంలో ఆయన ఒక ప్రముఖంగా అందరినీ కూడా ఇన్స్పైర్ చేసే విధంగా నిలవడం. ఈ సందర్భంగా నేను అందరినీ కూడా విజ్ఞప్తి చేసేది సీతారామరాజు గారు కావచ్చు, డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ కావచ్చు, జ్యోతిరావు పూలే గారు కావచ్చు, మహాత్మా గాంధీ గారు కావచ్చు, మహనీయుల యొక్క ఆశయాలను ఆలోచనలు కూడా ముందుకు తీసుకెళ్లాలని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి వారి జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా సంపూర్ణంగా పైనున్న డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు ఒకసారి చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆయన ఆత్మ సంతృప్తి చెందే విధంగా రాజ్యాంగానికి విలువనిస్తూ, రాజ్యాంగ విలువలను పరిరక్షిస్తూ, రాజ్యాంగ విలువల్ని ప్రాణం పోస్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దాడిత పీడిత వెనకబడిన వర్గాలు అన్ని రంగాల్లోనూ కూడా అభ్యున్నతి సాధించి ప్రగతి పదంలో పయనించడం కోసం నిస్వార్థంగా.
కవర్ చేయకురా మా సిటీకే.
దక్షిణ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ ప్రచారం జోరున పెంచారు.
దేవుడు ఆశీర్వదిస్తారు. వారికి వచ్చిన ఆశీర్వాదం మాకు ఓటు రూపంలో వస్తుంది. దక్షిణ నియోజకవర్గంలో మంచి మెజార్టీ సాధిస్తాము. ఆ మెజార్టీతో జెండా ఎగరేస్తాము. అదే పని.
దళిత బహుజన్ పార్టీ తరపున విశాఖ పార్లమెంట్ అభ్యర్థిగా రంగంలోకి దిగుతున్న బాన్న రమేష్ తనకు ఎందుకు ఓటెయ్యాలన్న విషయంపై BTV7తో తన మనోభావాలు పంచుకున్నారు.
గౌరవనీయులైన విశాఖపట్నం పార్లమెంటరీ నియోజకవర్గ ఓటర్ మహాశయులకు నా విజ్ఞప్తి. నా పేరు బాణ రమేష్. దళిత బహుజన పార్టీ తరపు నుంచి విశాఖ పార్లమెంట్ నియోజకవర్గానికి ఎంపీగా పోటీ చేశాను. కనుక మీ అందరూ నా యందు అభిమానం ఉంచి మీ అమూల్యమైన ఓటును నాకు వేసి గెలిపించవాలని ప్రార్థిస్తున్నాను. మా యొక్క గుర్తు గ్యాస్ సిలిండర్. మా యొక్క సీరియల్ నెంబరు 15. మర్చిపోకండి. ప్రతి ఒక్కరూ మీ అమూల్యమైన ఓటును ఉపయోగించుకొని సో నాకు స్థానికుడిగా మంచి అవకాశం ఇచ్చి చట్టసభకు పంపిస్తారని ఆశిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నానని. Thank you.
Visakha Congress party నేతల ఆధ్వర్యంలో విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు 100వ వర్ధంతి కార్యక్రమాన్ని సీతమ్మధార అల్లూరి సీతారామరాజు విగ్రహం వద్ద నివాళులు అర్పించారు.
అమర్ రహే అల్లూరి సీతారామరాజు, అమర్ రహే అల్లూరి. విప్లవ సింహం మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు 100వ వర్ధంతి సందర్భంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు వజపర్తి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో విశాఖపట్నం ఎంపీగా పోటీ చేస్తున్న సత్యారెడ్డిని నన్ను, ఈస్ట్ ఎమ్మెల్యే అయినటువంటి పోటీ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గుత్తుల శ్రీనివాసరావు గారిని కాంగ్రెస్ పెద్దలందరినీ ఆహ్వానించి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. జోహార్ అల్లూరి సీతారామరాజు గారు, జోహార్ అల్లూరి సీతారామరాజు గారు.
సీతారామరాజు గారి 100వ వర్ధంతి సందర్భంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ, నగర కాంగ్రెస్ పార్టీ తరఫున, అలాగే కంటెస్ట్ చేస్తున్నటువంటి ఎంపీ అభ్యర్థి సత్యారెడ్డి గారు, అలాగే ఈ ప్రాంతం ఈస్ట్ కాన్స్టిట్యున్సీలో కంటెస్ట్ చేస్తున్నటువంటి గుత్తుల శ్రీనివాసరావు గారు, మరొక వ్యక్తి నార్త్ నుంచి కంటెస్ట్ చేస్తున్నటువంటి లక్కరాజు రామారావు గారు, ఇతర పెద్దలైనటువంటి శ్రీనివాసరావు గారు, మా వైఎస్ జగన్ గారి సమక్షంలో అల్లూరి సీతారామరాజు గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఆయనకు నివాళులు అర్పించడానికి రావడం జరిగింది. అల్లూరి సీతారామరాజు అంటే స్వతంత్ర పోరాటానికి అత్యంత ప్రాథమిక ప్రాధాన్యత కలిగినటువంటి వ్యక్తి. దేశంలోనే తెలుగువాడి సత్తాని తెలియజేసినటువంటి మన్యం వీరుడు మన అల్లూరి సీతారామరాజు. మన ప్రాంత వాసి అవటం మరింత గర్వకారణమైనటువంటి విషయం. అలాంటి వ్యక్తుల్ని, స్వతంత్ర సమరయోధుల్ని, మన తెలుగువాడి సత్తాని చాటినటువంటి వ్యక్తిని ఈరోజు స్మరించుకోవటం తెలుగువాడిగా, భారతీయుడిగా మనందరికి కూడా కర్తవ్యంగా భావించి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయనకు నివాళులు.
ప్రభుత్వ ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ను ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉపయోగించుకుంటున్నారని తెలుగుదేశం పార్టీ నాయకుడు చింతకాయల అయ్యన్న పాత్రుడు అన్నారు.
ఎన్నికల ప్రక్రియలో ముందుగా టీచర్స్ అంటే ఎవరైతే ఎలక్షన్ ఆఫీసర్గా పనిచేస్తారో వాళ్ళందరికీ ముందుగానే బ్యాలెట్ పేపర్లు ఇస్తారు. ఆ విషయం మనందరికీ తెలుసు. ఎందుకంటే వాళ్ళు ఎలక్షన్ డ్యూటీకి వెళ్ళిపోతారు కాబట్టి ఎలక్షన్ డ్యూటీస్కి వెళ్ళే వాళ్ళందరికీ టీచర్స్ కానీ, అంగన్వాడీ టీచర్స్ కానీ, ఆర్టీసీ డ్రైవర్లు కానీ, ఇటువంటి కొన్ని వర్గాలు ఉన్నాయి. వాళ్ళందరికీ ముందుగానే బ్యాలెట్ పేపర్ ఇస్తారు, పోస్టల్ బ్యాలెట్. అది ప్రతి ఎలక్షన్లో కూడా అది ఒక ప్రక్రియ. ఎందుకంటే వాళ్ళు ఊర్లో ఉండరు కాబట్టి, ఎలక్షన్ డ్యూటీలు ఉండరు కాబట్టి ఇస్తారు. ఆ ప్రక్రియ నిన్నటి నుంచి స్టార్ట్ అయింది. 3 రోజులు ఉంటుంది, నిన్న, ఈరోజు, రేపు. ఈ ప్రక్రియలో మీకు తెలుసు, ఉద్యోగస్తులందరూ కూడా వైసీపీ ప్రభుత్వానికి సమాధి కట్టాలని చెప్పి అందరూ కూడా నిర్ణయించుకున్నారు ఏకగ్రీవంగా. అది మనందరికీ తెలిసిన విషయమే. అంచేత కొన్ని లక్షల మంది ఉద్యోగస్తులు ఈవేళ వైసీపీకి వ్యతిరేకంగా ఓటు వేయడానికి బ్యాలెట్ పేపర్లో సిద్ధంగా ఉన్నారు. అది జగన్మోహన్ రెడ్డికి గమనించి ఉద్యోగస్తులందరికీ అన్యాయం చేశాను నేను, నాకు ఎలాగో ఓటేయరు, నాకు వ్యతిరేకంగా ఓటేస్తారనే ఉద్దేశంతో ఈ ఎలక్షన్ ఆఫీసర్లు ఎవరైతే ఆర్ఓ అంటారు వాళ్ళని బెదిరించో, భయపించో, లేకపోతే ఏదైనా ఆశ చూపించో వాళ్ళ చేత ఈ ఉద్యోగస్తులు వేసే బ్యాలెట్ పేపరు పోలింగు సరిగ్గా జరగకుండా ఏర్పాట్లు చేశారు. ఇది చాలా అన్యాయం. రాజ్యాంగ పరంగా జరుగుతున్న ఎన్నికల్లో ఈ విధంగా రూల్స్ తప్పి ఈ ఆర్డీఓ లెవెల్లో ఉన్న ఆఫీసర్లు, ఎలక్షన్ ఆఫీసర్లు ప్రవర్తించడం అంత మంచిది కాదు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఎలక్షన్ డ్యూటీ చేయవలసిన అవసరం ఉందని చెప్పి నా భావన. ఏం చేద్దాం అంటున్నానంటే, నేను 42 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. ఇప్పుడు నేను 10వసారి పోటీ చేస్తాను. గతంలో 9 సార్లు పోటీ చేశాను, ఇప్పుడు 10వసారి. నాకు అన్ని ఎలక్షన్లో కూడా అనుభవం ఉంది. నాకు అసలు రూల్ ఏంటి, ఉద్యోగస్తులు అప్లై చేసుకుంటారు, నేను పలానా సెంటర్లో ఓటేస్తానని. ఆ అప్లై చేసిన తర్వాత వాళ్ళకి ఈ బ్యాలెట్ పేపర్ ఇస్తారు, పలానా సెంటర్లో రమ్మంటారు, ఆ సెంటర్లో ఇస్తారు. వాళ్ళు బ్యాలెట్ పేపర్ మీద ఓటేసి వెళ్ళిపోతారు. అది ప్రక్రియ. దానికి ప్రభుత్వాలు, ఎలక్షన్ కమిషన్ కానీ, ప్రభుత్వం కానీ, కలెక్టర్ గారు కానీ వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేయాలి.
అల్లూరి సీతారామరాజు 100వ వర్ధంతి సందర్భంగా సీతమ్మధార అల్లూరి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించిన ఉత్తర నియోజకవర్గ ఉమ్మడి పార్టీల అసెంబ్లీ అభ్యర్థి విష్ణుకుమార్ రాజు.
ఈరోజు అల్లూరి సీతారామరాజు గారు బలిదానం జరిగి 100 సంవత్సరాలు పూర్తయింది. వారికి ఘన నివాళులు అర్పించడానికి భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఇక్కడ వంశధారలో ఉన్న అల్లూరి సీతారామరాజు విగ్రహానికి నివాళులు అర్పించడం జరిగింది. అల్లూరి సీతారామరాజు గారు ఒక విప్లవ వీరుడు. అలాగే భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భీమవరంలో అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం ఏర్పాటు చేసి ఆ మహనీయుడి యొక్క కీర్తి ప్రతిష్టల్ని ప్రజలందరికీ తెలిసే విధంగా చేసిన వ్యక్తి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు.
చేయి పెడతాను అలాగా.
సో అటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన ఎంతోమంది ప్రాణ త్యాగం చేసిన, మన దేశం గురించి ప్రాణం త్యాగం చేసిన వారిని గుర్తించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కూడా మేము అందరూ కూడా కలిసి ఇక్కడ నివాళులు అర్పించడానికి రావడం జరిగింది. అందరికీ నమస్కారం.
రెల్లి కులస్తులు ఎన్డీఏకు మద్దతుగా నిలుస్తున్నారని రెల్లి వర్గ నేత పొడుగు కుమార్ అన్నారు.
ఫస్ట్ అలాగా రాగానే బోను కొట్టేస్తావు.
మదన నా మైక్ ఎలా అందుకో, మైక్ ఎలా అందుకో, మైక్ ఎలా అందుకో.
టైంకి ఒక 6 7 అయిపోద్ది. అశోక్ వదిలేండి సార్, అశోక్ వదిలేండి సార్, చెప్పాలండి.
కుమార్ పక్కన పట్టుకోండి ఏదో.
ఈరోజు ఇదిగో ఢిల్లీ జెండా కూడా ఇదిగండి, ఢిల్లీ జెండా కూడా ఎన్డీఏ కూటమి మద్దతుగా
పట్టుకో, నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో. స్లోగన్ చేయండి ఏదోటి.
ఢిల్లీలండి మేము ఈ స్టేట్ వేడిగా మొత్తం రాష్ట్రం మొత్తం 18 లక్షలు రెల్లీలు ఉన్నాయి. అయితే రెల్లీలు అందరూ ఉత్తరాంధ్రలో ఎక్కువ ఉన్నారు, రెల్లీలందరూ ఉత్తరాంధ్రలో ఎక్కువ ఉన్నారు. మరి గతంలో ఒక ఛాన్స్ ఇచ్చాం, ఛాన్స్ ఇస్తే అసలు మాకు ఒక రూపాయి కూడా ఎస్సీ కార్పొరేషన్ నిధులు కూడా లేకుండా చేశారు ఆయన. కనీసం మా రెల్లిపేటలో ఏదో ఎస్సీ కార్పొరేషన్ నిధుల్లో ఏ లోన్ వచ్చి ఏ బతికేవారు. ఇప్పుడు అది కూడా లేకుండా జగన్మోహన్ రెడ్డి చేశారు. అంటే అంత సున్నా అనమాట. అందుకని చెప్పేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఎన్డీ కూటమికి మద్దతుగా మా రెల్లీలు కూడా మేము ప్రకటిస్తున్నాం. గతంలో మాల మాదిగలు కూడా ప్రకటించారు. అలాగే మా రెల్లీలు కూడా మేము అంటే పార్టీకి అతీతం కాదండి, మా జాతి లబ్ధి కోసం మేము ప్రకటిస్తున్నాం. దయచేసి చెప్తున్నాం మా పెద్దలకి అందరికీ, ప్రతి ఒక్కరికి దయచేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయొద్దు. ఇంకోసారి కానీ ఓటు వేస్తే మటుకు మన రెల్లీలు కనుమరుగు అయిపోతాం. దయచేసి వేయొద్దని చెప్పి మీ పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం. అలాగే కాకినాడ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి, మా బృందాలు పంపించాం. మెయిన్ ఏంటంటే మా జాతికి ఎవరు మద్దతు ఇస్తారో, ఎవరు లబ్ధిగా మాకు ఉంచుతారో వాళ్ళకే మేము మద్దతు ఇస్తాం. అయితే గతంలో చంద్రబాబు నాయుడు గారి వల్ల మేము లాభం పొందాం కనుక ఈరోజు ఎన్డీఏ కూటమి మద్దతు ఇవ్వడం జరుగుతుందండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.